శాస్త్రం మాకు తెలియదోచ్చని 5 విషయాలను పక్కకు పెట్టింది. కాలముల గురించి తెలుసుకోవటం మా వలన కావటం లేదు, శక్తి గురించి తెలుసుకోవటం మా వలన కావటం లేదు, పదార్థములు తెలుసుకోవటం మా వలన కావటం లేదు, అంతరిక్షం గురించిన విషయాలు మాకు తెలుసుకోవటం మా చేత కాదు. ఈ పనంతా ఎవరు చేశారో దాని వెనకాల ఎవరున్నారో మేము తెలుసుకోలేకపోతున్నామని ఈరోజు చెప్పేస్తున్నారు. కానీ వీటన్నిటి విషయమై బైబిల్ చెప్పింది. కాలం గురించి చెప్పింది, శక్తి గురించి చెప్పింది, పదార్థం గురించి చెప్పింది, అంతరిక్షం గురించి చెప్పింది, పని గురించి బైబిల్ చెప్పింది. ఎంత గొప్పది మీరు చెప్పండి. అందుకనే శాస్త్రమెరుగని సత్యాలు బైబిల్ చెప్పింది. ఎన్ని సత్యాలు చెప్పింది చెప్పండి. ఇదిగో ఈ శాస్త్రం ఏది చెప్పినా నువ్వు నమ్ముతావా? రే, శాస్త్రానికి తెలియని విషయాలు బైబిల్ చెప్పింది, ఆ విషయాలు నువ్వు నమ్మవా? నువ్వు ఒక గురుడ్డివాడివి. ఇప్పుడైనా తెరుచుకో కళ్ళు. కళ్ళు తెరుచుకుని నిజంగా బైబిల్ చదువు. శాస్త్రవేత్తకు తెలియని సంగతులు నీకు తెలిసిపోతాయి. వాళ్ళకేం తెలుసు, మాకేం తెలియదని చేతులు ఎత్తేశారు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఇదిగో బైబిల్ గ్రంథం పట్టుకుని నువ్వు ఎంత గొప్పవాడో తెలుసా? ఇదిగో అందరూ ప్రపంచంలో ఉన్న శాస్త్రవేత్తలు కూడా పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు అయిన వాళ్ళే 2012 డిసెంబర్ 21 యుగాంతం అన్నారు. కానీ బైబిల్ పట్టుకున్న ఒకే ఒక్కడు ఆయన జయశాలి. ఆయన బైబిల్లో జ్ఞానాన్ని అర్థం చేసుకున్న వాడుగా 2012 డిసెంబర్ 21 యుగాంతం కాదు, ఛాలెంజ్ అన్నాడు.